సమర్ధ భారత విద్య పాశ్చాత్య విద్యా దృక్పథం. ప్రస్తుతం మన దేశ విద్యా విధానాన్ని పరిశీలించే ముందు పాశ్చాత్య విద్యా దృక్పథాన్ని ఒకసారి చూడాలి. ఎందుకంటే మన దేశంలో ఆధునిక విద్యా విధానాన్ని ప్రవేశపెట్టిన వారు బ్రిటిష్ వారే. వారి విద్యా విధానంలో భాష, గణితం, సైన్స్, సోషల్ అనేవి ప్రధాన అంశాలు. వీరి విద్యా విధానం క్రీస్తు శకం పద్నాలుగవ శతాబ్దం తర్వాత నుండి రూపుదిద్దుకున్నది. అంతకు పూర్వం వీరికి మత విద్య మాత్రమే ప్రధానంగా ఉండేది. అది సంపన్నులకు మాత్రమే అందుబాటులో ఉండేది. ఆ కాలంలో మతానికి విరుద్ధంగా ఏమీ బోధించడానికి అంగీకరించేవారు కాదు. దీనితో వందల సంవత్సరాల పాటు పాశ్చాత్య దేశాలు అజ్ఞానంలోనూ, మతాధిపత్యంలోనూ, నిరంకుశ రాజుల పాలనలోనూ నలిగిపోయాయి. పదహైదు పదహారు శతాబ్దాలలో వీరికి ఆసియా దేశాలతో పరిచయాలు బాగా వృద్ధి చెందాయి. ఆ కాలంలో ఆసియా దేశాలు వైజ్ఞానికంగా ముందుండేవి. దీని వలన క్రమంగా పాశ్చాత్య దేశాలలో సంస్కరణలు మొదలైనాయి. మత నియమాల్ని తొలగే తొలగదోసి సైన్సును అభివృద్ధి చేసుకున్నారు. వారి వ్యాపార ప్రయోజనాల రీత్యా భూగోళ, ఆర్థిక, గణిత శాస్త్రాల్ని అభివృద్ధి పరిచారు. తమ సంస్కృతిని పరిరక్షిస్తూ చరిత్ర, భాషలను అభివృద్ధి పరిచారు. దీనితో వీరి విద్యలో భాష, గణితం, సైన్సు, సోషల్లు ప్రధానంగా మారాయి. సైన్స్ అభివృద్ధికి అడ్డుగా నిలిచిన మతాన్ని వీరు విద్య నుండి దూరం చేశారు. దీనితో స్వేచ్ఛగా ఈ విజ్ఞాన శాస్త్రాలు వృద్ధి పొందాయి. ఈ సబ్జెక్టులనే బ్రిటిష్ వారు భారతీయ విద్యలోనూ ప్రవేశపెట్టారు. ఈ విద్యను అభ్యసించడం ద్వారా భారతీయులు చాలా త్వరగా వైజ్ఞానిక అభివృద్ధిని సాధించారు. స్వతంత్ర భారతదేశంలో ఈ విజ్ఞాన ఫలాల్ని ప్రజలకు మరింత చేరువ చేయడంతో దేశం మరింత ప్రగతి పథంలో నడవడానికి అవకాశం ఏర్పడినది. ప్రాచీన భారతీయ విద్యా దృక్పథం సింధు నాగరికత కాలం నుండి వెయ్యి సంవత్సరాల మధ్యకాలంలో మాత్రమే మనం భారతీయ విద్యా దృక్పథాన్ని పరిశీలించగలం. భారతీయ విద్యకు మూలం ధర్మం. ఈ ధర్మంను అర్థం చేసుకోవాలంటే భారతీయ సామాజిక నిర్మాణం, దాని ఆవిర్భావంను గురించి అర్థం చేసుకోవాలి. భారతీయ సమాజం వివిధ వర్గాల ప్రజల పరస్పర సహకారంతో రూపుదిద్దుకున్నది. సింధులోయ సంస్కృతిని పరిశీలిస్తే వివిధ వృత్తి వర్గాల ప్రజలు పరస్పర సహకారంతో గొప్ప నాగరికతను నిర్మించినట్లు మనకు అర్థమవుతుంది. ఇలా వివిధ వర్గాల, సంస్కృతుల ప్రజలు కలిసిమెలిసి జీవించాలంటే వారిని కలిపి ఉంచే సూత్రం ఒకటి ఉండాలి.
అదే ధర్మం. ధర్మం అనే పదం దమం, దమ్మం అనే పదాల నుండి ఉద్భవించింది. దమం అంటే తనను తాను నిగ్రహించుకోవడం. మానసిక ఆవేశాలను, నెగిటివ్ ఆలోచనలు ఎవరైతే నిగ్రహించుకోగలుగుతారో వారే ఇతరులతో మంచి సంబంధాలను ఏర్పరచుకోగలుగుతారు. ఆచరించడం అంటే తన మానసిక ఉద్వేగాలను నియంత్రించుకుంటూ ఇతరులలోని మంచిని గుర్తిస్తూ వారి పట్ల స్నేహభావాన్ని పెంపొందించుకోవడం. ధర్మో రక్షితి రక్షితః అనేది ఒక సూక్తి. ధర్మాన్ని ఆచరించేవారు రక్షింపబడతారని దీని అర్థం. తనను తాను నిగ్రహించుకోగలిగిన వారు ఎప్పుడూ ఇతరుల నుండి గౌరవం పొందుతారని ఈ పద్యాలు కూడా తెలుపుతున్నాయి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబౌ తన శాంతం తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. కోపమునను ఘనత కొంచెమై పోవును, కోపమునను మిగుల గోడు గలుగు, కోపమడచెనేని కోర్కెలీడేరు విశ్వదాభిరామ వినురవేమ. భారతదేశంలోని ప్రాచీన హిందూ ఉపనిషత్ తత్వం, బౌద్ధ, జైన తత్వాలు కూడా ధర్మం, దమ ను ఆచరించాలని నొక్కి చెప్పాయి. ధర్మబద్ధ జీవనమే సమాజంలో శాంతిని, ఐక్యతను పెంపొందిస్తుందని తెలిపాయి. అశోకుని శిలాశాసనాల నుండి నేటి భారత రాజ్యాంగ పీఠికలో పొందుపరచబడిన విలువలన్నింటికీ మూలం ఈ ధర్మమే. అయితే నేడు వివిధ మతాల పద్ధతుల్ని చెప్పేటప్పుడు ఫలానా మతధర్మం అని వాడుతున్నారు. ధర్మం అనేది మతాలకు అతీతమైనది. ఇది జాలి, దయ, ప్రేమల వంటి విశ్వజనీనమైన అంశం. ప్రాచీన కాలంలో హిందూ, బౌద్ధ, జైన మతాలు ధర్మం, అధర్మం అనే పిలిచాయి. తమ మతధర్మం అని ప్రత్యేకించి చెప్పుకోలేదు. ప్రాచీన భారతీయ విద్యలో ఆయుర్వేదం, శిల్పవేదం, ధనుర్వేదం, అర్ధవేదం, గాంధర్వ వేదం అనే అంశాలను ప్రధానంగా గమనించవచ్చు. ఆరోగ్య సూత్రాల్ని, ఆహార అలవాట్లను, ఔషధ పరిజ్ఞానాల్ని ఆయుర్వేదం తెలియజేసినది. వాహనాలు, లోహ, రాతి పరికరాలు, వస్త్రం, కుండలు, భవనాలు, కోటలు, నౌకాశ్రయాలు, నగరాలు, శిల్ప, ఆలయాల నిర్మాణాల్ని శిల్పవేదం వివరించినది.
ఆయుధ ప్రయోగం, యుద్ధ వ్యూహాలు మొదలగు వాటిని ధనుర్వేదం తెలుపుతుంది. అర్ధవేదం పరిపాలన గూర్చి, గాంధర్వ వేదం కళల గూర్చి తెలుపుతాయి. ఆ కాలంలో తక్షశిల, నలంద, విక్రమశిల, నాగార్జునకొండ, కాంచీపురం మొదలగు ప్రాంతాలలో విశ్వవిద్యాలయాలు కూడా వెలసాయి. ఈ గొప్ప విద్యా విధానం ద్వారానే వెయ్యవ సంవత్సరం పూర్వం వరకు భారతదేశం తాత్విక, వైజ్ఞానిక రంగాలలో ప్రపంచానికి గురువుగా వెలుగొందగలిగినది. వెయ్యవ సంవత్సరం తరువాత ఈ వైజ్ఞానిక ప్రగతి అనేక కారణాలచే కుంటుపడుతూ క్రమక్రమంగా భారతీయ సమాజం అజ్ఞానంలోకి, ఆ కారణంగా బానిసత్వంలోకి జారుకున్నది.